విషాద్ విషం కిం, గొప్ప విషం, విషములన్నిటిలో గొప్ప విషం ఏది అని అడుగుతున్నారు. విషయాః సమస్తాః, అన్ని విషయాలన్నీ విషంతో సమానం అని ఒకటే సమాధానం దానికి. అంటే ఏది అని వెతుక్కునే అవసరం లేదు, బయటిది ఏదైనా అది విషమే. విషయం ఆత్మ కంటే వేరేదేదైనా విషయమే, ఆ విషయం అంతా కూడా విషమే అని చెప్పేశారు. దుఃఖీ సదా కో, ఎవడు దుఃఖి, దుఃఖము కలవాడు, సదా ఎల్లప్పుడూ దుఃఖిస్తూనే ఉండేవాడు ఎవరు అని అడిగితే విషయాసక్త, విషయానుసక్త, విషయాసక్త కాదు విషయానుసక్త, విషయానురాగి అంటున్నారు. విషయమునందు మక్కువ ప్రీతి, ఎంత ప్రీతి ఉంటుందో వాడు సదా దుఃఖించేవాడు, సదా దుఃఖం కలవాడు. ధన్యోస్తి కో, ధన్యోస్తి కహ యస్తు పరోపకారి, ఎవరు ధన్యుడు అని అడుగుతున్నారు. ఎవరు పరోపకారియో వాడే ధన్యుడట. కహ పూజనీయ, ఎవడు మరి పూజనీయుడు అంటే శివతత్వనిష్ఠ అని సూటైన సమాధానాలు చక్కగా చెప్పారు ఇక్కడ శంకరుల వారు.